హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో సన్నకారప్పూస చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకుంటే అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. కారపూస తయారు చేసుకోవడం కోసం ఇలా నేను ఒక కప్పుతో శనగపిండిని తీసుకున్నాను. అలాగే కొద్దిగా బియ్యపిండి, చిన్న కప్పుతో బియ్యపిండిని తీసుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలా జల్లెడను పెట్టుకొని శనగపిండి రెండు కప్పులు వేసుకుంటున్నాను. వెయిట్ వైజ్ అయితే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు శనగపిండిని తీసుకున్నాను. ఈ కారపూస చాలా క్రిస్పీగా రావాలంటే ఇందులో కొద్దిగా బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి యాడ్ చేయడం వల్ల చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి, కరకరలాడుతూ ఉంటాయి. అందుకోసం ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు బియ్యపిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పిండిని అంతటిని జల్లెడలోనికి వేసుకున్న తర్వాత దీన్ని జల్లించుకోవాలి. కారపూస పిండుకునేటప్పుడు ఖచ్చితంగా పిండిని జల్లించి కారపూసను తయారు చేసుకోవాలి. పిండిని జల్లించినట్లయితే పిండి సరిగా మిక్స్ అవ్వదు. అలాగే పిండుకునేటప్పుడు ఉండలుండలుగా పడుతూ ఉంటుంది మిక్చరు. అందుకోసమని పిండిని ఖచ్చితంగా జల్లించుకోవాలి. తర్వాత జల్లించి పెట్టుకున్న ఈ పిండిలోనికి రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో కావాలనుకుంటే వాము పౌడర్ని చేసుకొని అయినా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది వాము పొడి వేసుకుంటే కూడా. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే ఈ కారపూస గుల్లగా కరకరలాడుతూ రావాలంటే ఇందులో మరొక టిప్ ఏమంటే, ఈ పిండిని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కాచుకున్న ఆయిల్ కాస్త వేసుకోవాలి. ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ని పెట్టి హీట్ చేసుకుంటున్నాను. ఒక గరిటెడు ఆయిల్ కాచి ఇందులో వేసుకోవాలి, లేదా బటర్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇలా కాచుకున్న వేడి ఆయిల్ను ఇందులోనికి వేసుకోవడం వల్ల కారపూస గుల్లగా కరకరలాడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడి ఆయిల్ వేయడం వల్ల చాలా బాగా వస్తుంది. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఈ పిండిని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ వేడి ఆయిల్ వేసాం కాబట్టి కాస్త జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఈ ఆయిల్ పిండికి అంతటికి పట్టేటట్లుగా చేతితో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా పిండిని అంతటిని మిక్స్ చేసుకున్న తర్వాత చూసారా, ఇలా బాగా పిండికి పట్టిన తర్వాత ఇందులోనికి వాటర్ని వేసుకొని పిండిని కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా పిండిని మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మిక్చర్ పిండుకునేదానికి అనువుగా కలుపుకోవాలి. మరీ లూజ్గా వేసుకుంటే పిండి ఉండలు ఉండలు పడుతుంది. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వనిచ్చి మంటని మీడియం ఫ్లేమ్లోనికి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం కలిపి పెట్టుకునే పిండిని ఇలా మిక్చర్ వత్తుకునే కారాల గొట్టంలోనికి పిండిని పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్టీల్ మిక్చర్ పిండుకునే గొట్టం ఉంటుంది కదా, అందులోనికి పెట్టుకుంటున్నాను. ఇలా పిండిని అంతటిని పెట్టేసి దాన్ని ఫిక్స్ చేసుకోవాలి. ఇలా గంటైపు ఉండే కారాలు పిండుకునే గొట్టము వేడి ఆయిల్లోకి నేరుగా పిండేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. స్టీల్ది కాబట్టి తొందరగా హీట్ అవుతుంది, అందుకోసమని చేయి వేడెక్కుతుంది. ఈ విధంగా ఒకసారి మిక్చర్ని పిండుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది నురగలంతా పోయి ఇలా పైకి తేలే వరకు ఫ్రై అయిన తర్వాత దీన్ని టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్కి గన్ టైపు మిక్చర్ పిండుకునే గొట్టం త్వరగా హీట్ అవ్వడం వల్ల చేయికి వేడిగా అనిపిస్తుంది. అందుకోసమని ఇక్కడ నేను అల్యూమినియం దానితో మిక్చర్ని పిండుకుంటున్నాను. గన్ టైప్ మిక్చర్ పిండుకునేది మురుకులు ఒత్తుకోవడానికైతే కంఫర్ట్గా ఉంటుంది. ఇలా నేరుగా ప్యాన్లోకి పిండేటప్పుడు ఆయిల్ హీట్కి తొందరగా వేడెక్కుతుంది. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నురగలన్నీ పోయిన తర్వాత టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనం ఇలా రౌండ్గా చక్రంలాగా పిండుకుంటే ఇలాగే వస్తుంది నీట్గా. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఈ విధంగా నేను చెప్పినట్లుగా ఈ టిప్స్ పాటించి చేస్తే sannakarapusa చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు వైపులా ఫ్రై అవ్వనిచ్చి ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం కలిపి పెట్టుకున్న పిండిని అంతటిని ఇదే విధంగా కారపూసను పిండుకోవాలి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది sannakarapusa. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుంది. ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకుంటే ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లోకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మిక్చర్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో చిన్న చిన్న కారపూస ఉంటే దాన్ని ఇలా రంధ్రాల గరిటెతో తీసేయాలి. అలాగే నేరుగా మిక్చర్ని పిండుకుంటే లోపల ఉన్నవి మాడిపోతూ ఉంటాయి.
వెంట వెంటనే పిండేయకుండా ఒకసారి పిండిన తర్వాత కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండవసారి పిండుకుంటే ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా మొత్తం సన్నకారపూసనంతటిని ఇదే విధంగా పిండుకోవాలి. ఇలా తయారు చేసుకునే కారపూసలోకి మూంగ్ దాల్ కానీ వేరుశెనగ గింజలు, పప్పులు, చిప్స్ లాంటివన్నింటినీ మిక్స్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలు అలా చాలా ఇష్టపడతారు. ఈ విధంగా సన్నకారపూస క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే నేను చెప్పినట్లు వేడి ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఇందులో బియ్యం పిండిని యాడ్ చేసుకొని సన్నకారపూసను పిండుకుంటే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా చుట్టలు చుట్టలు చాలా నీట్గా వస్తాయి, ఎక్కడ ఉండలు రావు, నీట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.